హాయ్ అండి, welcome to my channel. ఇదిగోండి లివర్ ఉరవకాయ కలిపి అయితే వండుకుందాము. ఇప్పుడు చూపిద్దా, వండి చూపిస్తా. ఇగో వీటిని ఉరవకాయలు అంటారు. లివర్తో కలిపి వండుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. ఇట్లా ఇట్లా వస్తాయి ఇవి. ఇవి సపరేట్ ఇస్తారు. ఇవి ఒకసారి కడుక్కోవాలి, ఒకసారి 2 సార్లు కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత ఈ బౌల్లో వాటర్ పెట్టుకోవాలి. దీంట్లో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని ఇవి మరుగుతా అంటే ఇవి దాంట్లో వేసుకోవాలన్నమాట. ఈలోపు ఈ చిన్న ఒక మీడియం సైజు 3 ఉల్లిగడ్డలు, ఒక మీడియం సైజు 2 టమాటాలు అయితే కట్ చేసుకుంటా. ఈ రెండింటిని దీంట్లో వేసుకోవాలి మరిగేటప్పుడు. ఎప్పుడో మా పెద్దోడు అన్నాడంట బాగుంటుంది ఇట్లా అని. ఇంకా మా ఆయన అయితే తెచ్చుకున్నాడు. పెద్దోడు అన్నాడు కదా అప్పుడు, ఇప్పుడు కనబడ్డాయని తెచ్చుకున్నాడు అన్నమాట. ఇవి ఇట్లా కొంచెం మసిలినాయి కదా, వీటిని అయితే దీంట్లో వేసుకోవాలి. మంచిగా ఉడకనియాలి. ఇవి ఆరోగ్యానికి అయితే మంచివి అంట. కొంచెం ఉడికినాక తీసుకొని ఇంకా వంట చేసుకోవాలి. ఇవి ఉడుకుతాయి. ఈలోపు నేను ఇవి కట్ చేసుకుంటాను. ఇదిగోండి ఇవి ఇంతే, ఇంకా ఉడికినాయి. వీటిని వడగట్టుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసుకోవడానికి గిన్నె అయితే పెట్టుకోవాలి. మన ఛానల్లో ఉంది కానీ ఒక లివర్ ఫ్రై ఒక్కటే ఉంది. అంటే ఇది కూడా కలిపినాం కదా ఇప్పుడు, అందుకే ఇది వెరైటీగా ఉంటుంది, బాగుంటుంది.
ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకొని మనకు చికెన్కి ఎట్లా వేసుకుంటామో అట్లా వేసుకోవాలి. ఏమేమి అయితే వేసుకుంటామో చికెన్కి అవి వేసుకోవాలి. ఒక కొంచెం సాజీరా, ఒక 2 లవంగాలు, ఒక ఇలాచి, చిన్న దాల్చిన చెక్క ముక్క. ఫస్ట్ అయితే ఇంతే. ఈ నూనె కాగింది కదా, నూనె కాగినాక ఇగో వేసుకోవాలి. ఇవి కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. జీలకర్ర వేసుకుంటే ఏంటంటే మనకు అరగడానికి మంచిగా పనిచేస్తుంది. ఇది చిన్నగా చాప్ చేసుకోవాలి ఉల్లిగడ్డలు అయితే. ఉల్లిగడ్డలు కూడా వేసుకోవాలి. ఇవి వడపోసుకోవాలి. ఇదిగోండి, వడపోసుకుంటే అయితే ఇట్లా వస్తుంది. ఇవి వాళ్ళనే కట్ చేసి అనాలి, మనకు కట్ కావు అసలు, మనకు కట్ చేయరాదు. లివర్ అంటే కట్ చేస్తుంది కానీ అవి మన ఉల్వకాయలు కట్ చేయరాదు మనకు.
ఉల్లిగడ్డల ఇలా సాల్ట్ అయితే వేసుకోవాలి. సరిపడా సాల్ట్ వేసుకున్నా పర్లేదు, లేదంటే ఇంకా మీ ఇష్టం. తర్వాత వేసుకుంటామంటే తర్వాత వేసుకోవచ్చు. పసుపు అందులో వేసుకున్నాం కదా, కొంచెమే వేసుకోవాలి. ఈ కొంచెం అంతా పుదీనా, ఒక 10 ఆకులు అనుకోండి. ఇది చికెన్కి సంబంధించింది కదా, చికెన్లో ఏం వేసుకుంటామో అవి వేసుకోవాలి, చాలా బాగుంటుంది. ఇంకా ఉల్లిపాయలు అయితే మగ్గాలి. ఒక హాఫ్ టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన అయిన తర్వాత వీటిని వేసుకోవాలి. ఇవి ఇంకా ఏంటి, కందెన కాయలు అని కూడా అంటారంట, ఇక్కడైతే ఉల్వకాయలు అంటారు. ఇవి అవి ఇవి ఇట్లా ఎక్కడైనా అంతే, సగం అవి ఇస్తారు, సగం ఇవి ఇస్తారు. లివర్ సగం ఇస్తారు, ఈ ఉల్వకాయలు సగం ఇస్తారు అన్నమాట. రెండు కలిపే ఇస్తారు.
మీడియం మంట మీద అయితే చేసుకోవాలి, మరి చిన్నగా అవసరం లేదు, మీడియం. ఎందుకంటే మనం ఫస్టే ఉడకబెట్టుకున్నాం కదా, మీడియం మంట మీద చేసుకుంటే అయిపోతుంది. మరీ చిన్నగా చేసుకుని అవసరం లేదు, తొందరగా అవుతుంది ఇది. ఇప్పుడు అవి కొంచెం గోలినట్టు కాగానే ఇక టమాటాలు కూడా వేసుకోవాలి. టమాటా ముక్కలు కూడా కొన్నే చిన్న నేను చూపించిన కదా టమాటాలు, అంతే సరిపోతుంది, పెద్దగా బాగా ఏం అవసరం లేదు. ఇంకా ఈ రెండు మగ్గే వరకు అయితే, ఈ టమాటాలు మగ్గాలి కదా ఎట్లాగో, మగ్గే వరకు అయితే మూత పెట్టుకుందాం. ఒక 5 మినిట్స్ మూత అయితే పెట్టుకోవాలి. ఈ టమాటాలు ఉడకాలని నేనైతే చిన్నగా పెట్టిన, ఇంకా ఇవి మగ్గినాయి. ఇప్పుడు కొంచెం పెద్దగా పెట్టుకోవచ్చు, ఏం కాదు. సరిపడా కారం వేసుకోండి మీరు తినేంత. నేనైతే ఒక 3/4 టీ స్పూన్ అయితే వేస్తాను. చికెన్ మసాలా కూడా వేసుకోవాలి ఒక స్పూను. ఇది కసూరి మేతి, కసూరి మేతి కూడా వేసుకోవాలి. ఈ కారం అయితే గోలాలే.
ఒక్క చిటికెడు గరం మసాలా వేసుకోవాలి. ఈ గరం మసాలా వేయంగానే టేస్ట్ అయితే బాగా మారిపోతుంది, ఇట్లా మంచిగా అవుతుంది. ఇవన్నీ ఈ టమాటా పేస్ట్ ఉంది కదా, అది మొత్తం సూప్ మంచిగా ఇది అయింది కదా గ్రేవీ, అదంతా ముక్కకు పట్టేటట్టు కొన్ని ఒక్క 50 ml నీళ్ళు అయితే సరిపోతాయి, పోసుకోవాలి. ఇంకా దీన్ని మంచిగా కొంచెం ఇంకా కొంచెం దగ్గరికి కానివ్వాలి, ఇంకా ఫ్రై కానివ్వాలి దీన్ని. ఫ్రై అంటే వాళ్ళు నీళ్ళు పోతాళ్ళు అని అనుకుంటారు కావచ్చు, కొంచెం ఇది ముక్కకు పట్టేటట్టు అంతే. నీళ్ళు బాగా పోసుకోలే కదా, కనిపిస్తుందా? ఇట్లా ఒక 2 మినిట్స్ అయితే 2 మినిట్స్ సరిపోతుంది. మూత అయితే పెట్టుకుందాం. ఇంకా 2 మినిట్స్ అయింది. ఇదిగోండి ఇట్లా ఈ సూప్ అన్నది ముక్కకు పడితే మంచిగా వస్తుంది ఫ్రై. మనం అన్నంలో కలుపుకోవచ్చు, లేదంటే చపాతీలో తినచ్చు, బాగుంటుంది ఇది. ఎక్కువ శాతం చపాతీలే తింటారు ఇది. జొన్న రొట్టె ఇట్లా చేసుకొని ఇది చేసుకొని తింటారు అన్నమాట. మనమేమో ఇటు సైడ్ ఏమో చపాతీలో బాగా తింటాం. కొత్తిమీర వేసుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర వేసుకున్నదంటే ఇంకా మనకు ఉర్వకాయలు లివర్ కర్రీ అయిపోయినట్టే. కర్రీ అనొచ్చు, ఫ్రై అనొచ్చు, ఏమైనా అనొచ్చు.
చూసారా ఎంత కలర్ఫుల్గా వచ్చిందో? చాలా బాగుంటుంది ఇదైతే. ఇట్లా చేసుకోండి మీరు కూడా, చాలా బాగుంటుంది. బలమంట, మంచిదంట. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని మూత అయితే పెట్టుకుంటున్నా. సరేనండి, ఉంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి Sathyavathi Bandari యూట్యూబ్ ఛానల్. మరో వంటకంతో మళ్ళీ రేపు కలుసుకుందాం.